శ్రీ గురుచరిత్ర అధ్యాయం మైనస్ ముప్పై రెండు శ్రీ గణేశాయ నమ శ్రీ గురుభ్యో నమః బృహస్పతి ఉపదేశించిన స్త్రీ ధర్మాలను సిద్ధయోగి ఇంకా ఇలా వివరించారు బృహస్పతి ఇంకా ఇలా చెప్పాడు దేవతలారా సతులకు భర్త మరణించినప్పుడు భర్తతో సహగమనం చేయడం ఉత్తమం కాని భర్త దూరదేశంలో ఉన్న ఆమె గర్భవతి అయినా లేక ఆమెకు పాలు త్రాగే బిడ్డ ఉన్నా అప్పుడు మాత్రం సహగమనం చేయకూడదు అటువంటి స్త్రీ విధవా ధర్మం పాటించినా కూడా ఆమెకు నిస్సందేహంగా అలాంటి ఫలితమే వస్తుంది విధవా ధర్మాలు కూడా ఎంతో పుణ్యప్రదమైనవే ఆమెకు జుట్టు తీయించుకోవడం ప్రధాన కర్తవ్యం లేకుంటే ఆమె జొట్టు అనే త్రాడుతో భర్తలు కట్టివేసిన దోషం వస్తుంది భర్త భర్తూడ పతితుడు అవుతాడు అప్పటి నుండి ఆమె నిత్యము తల ఒక్క పూట భోజనమూ చేస్తుండాలి అది గూడ స్వల్పంగా తింటే మరింత శ్రేష్టం ప్రాణాలు నిలుపుకోవడానికి ఎంత అవసరమో మాత్రమే తినాలి మూడు రోజులకో వారానికో లేక పక్షానికో ఒకసారి చొప్పున యథాశక్తి ఉపవసించటం గాని లేకుంటే చాంద్రాయన వ్రతం ఆచరించడం గాని ఎంతో శ్రేయస్కరం నాడు ఒక ముద్దతో ప్రారంభించి శుక్ల పక్షంలో తితికి ఒక ముద్ద చొప్పున పెంచుకుంటూ వచ్చి పౌర్ణమి నాటికి పదిహేను ముద్దలు తినడం అటు తర్వాత చంద్రకళలను అనుసరించి మరలా తగ్గించుకుంటూ రావడమే చాంద్రాయన వ్రతమంటారు ముసలితనం వల్ల గాని రోగం వల్ల గాని ఇలా చేయలేని వారు రెండవ పూట పాలు పండ్లు యావత్ జీవితము సేవించవచ్చు మంచం మీద నిద్రించిన విధవ పతితో కలిసి నరకానికి పోతుంది కనుక క్రిందనే పడుకొనడం ఆమె ధర్మం తనకున్న మంచము పరుపు పేదలకు దానమిచ్చేయాలి రంగు చీరలు ధరించక తెల్ల వస్త్రం మాత్రమే ధరించాలి భర్తకు ప్రియమైన వస్తువులను సద్రాహ్మణులకు దానమియాలి అభ్యంగనము తలంటి సుగంధము పూలు అలంకారాలు తాంగూలములను ఆమె పరిత్యజించాలి పితృయజ్ఞం చేయడానికి మగబిడ్డ లేనప్పుడు ఆమె నిత్యము తన భర్త గోత్రాదులు చెప్పి అతని ప్రీతి కొరకు తర్పణం చేయాలి అప్పుడు తన భర్త విష్ణుదేవుని రూపంగా ఉన్నాడని తలచి పూజించాలి ఆమెకు కొడుకు ఉన్నప్పుడు అతని అనుమతి తీసుకుని మాత్రమే ఇవన్నీ చేయాలి ఇలా వారి ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానం కార్తీక మాసంలో దీపదానం మాఘంలో నెయ్యి నువ్వులు దానం చేయడటం ఆమె ధర్మం అలాగే వేసవి కాలంలో నీరు దొరకని చోట చలివేంద్రం పెట్టించాలి విప్రులు రుద్రాభిషేకం చేస్తుంటే నీటితో నింపిన వారికి సమర్పించుకోవాలి కార్తీక మాసమంతా యవాన్నమే తింటూ నక్తావ్రతములాచరించాలి ఆ కాలంలో ఆమె కంద వంగ తేనె నూనె వాడకూడదు మోదుగాకుల విస్తట్లో భోజనం చేయడమే ఉత్తమంగాని అరటి ఆకుల్లోనూ పాత్రలలోనూ తినకూడదు ఆ నెలాఖరుకు ఉద్యాపన చేయాలి ఆ నింగిన కంచుపాత్ర బాగా పాలిచ్చే కపిల గోవు యథాశక్తి బంగారము దీపమాలిక దానమిస్తే ఎంతో పుణ్యం వస్తుంది వీటన్నింటిలో దీపదానం శ్రేష్టమైనది శివునికి ఏకాదశ రుద్రాభిషేకము షోడసోపచార పూజ చేసి తన భర్తయే నారాయణుడన్న భావంతో దీపమాలిక దానమిస్తే మాఘ మాఘమాసంలో జలమే నారాయణుడన్న భావంతో స్నానం చేసి శివ పూజ అతిథి సత్కారము ఏమారకుండా చేయాలి అదెలా చేయాలో చెబుతాను వేద విధులకు పాద్యం ఇచ్చి అంటే కాళ్లు కడుగుకునేందుకు నీళ్ళిచ్చి విసనకర్ర పరిమళ ద్రవ్యాలు దక్షిణ తాంబూలాలతో గూడ నూతన వస్త్రాలు ద్రాక్ష మరియు అరటిపళ్ళు ఒక పాత్రలో పానకము దానమిచ్చి తన భర్త పేరిట వారికి ఆపోసనమిచ్చి వారికి సాత్వికాహారం తృప్తిగా వడ్డించాలి వారిలో ఎక్కువగా బయట తిరిగే వారికి గొడుగు పాదుకలు సమర్పిస్తే అనంతమైన ఫలితముంటుంది ఇలా ఆచరిస్తే సతీ సహగమనంతో సమానమవుతుంది ఆమె భర్తకు కూడా పాపం నశించి స్వర్గం లభిస్తుంది పతివ్రత్యైన స్త్రీ భాగీరథితో సమానము ఆమె భర్త శంకరునితో సమానమే కాబట్టి ఎట్టి దంపతులే లోక పూజులు బృహస్పతి చెప్పిన ధర్మాలలో స్త్రీలకు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి ధైర్యం గలవారు సహగమనం చేయవచ్చు కనుక అమ్మాయి నీవు శోకం విడిచి నీకేది శ్రేయస్కరమనిపిస్తే అలానే చేయి అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఆమె తలమీద హస్తముంచి ఆశీర్వదించాడు ఆపుడు ఆమె యోగీశ్వర మీరే నాకు తల్లి తండ్రి బంధువులు వేరెవరూ లేరు ఇంత దూరదేశంలో నేను ఒంటరినైనప్పుడు మీరు తారసిల్లారు యుక్త వయస్ నాకు వైదవ్య మాచరించడం కత్తి కత్తిమీద నడక వంటిది యౌవనము సౌందర్యము కలవారికి ఈ లోకంలో నిందలు తప్పవు కనుక నాకు సహగమనమే నచ్చింది అదే ఆచరిస్తాను నన్ను ఆశీర్వదించండి అని నమస్కరించింది ఆయన ఆశీర్వదించి తల్లి త్వరలో నీ భర్తను తప్పక కలుసుకుంటావు నీవు ఇంత దూరం గురు దర్శనం కోసం వచ్చావు కాని విధివసాన జరుగరానిది జరిగిపోయింది కనుక ఎప్పుడు సంగమానికి వెళ్లి శ్రీ గురుని దర్శించి వచ్చి అటు తర్వాత కర్తవ్యం నిర్వర్తించు అని చెప్పి ఆ యోగీశ్వరుడు శవం తలపై భస్మముంచి ఆమెకు నాలుగు రుద్రాక్షలిచ్చి వీటిలో రెండు అతని మెడలోను చెవులకొక్కటి కట్టి రుద్ర సూక్తాలతో గురుపాదాలకు అభిషేకించిన తీర్థం తెచ్చి ఈ శవంపై చల్లు అప్పుడు సువాసినులకు వేద విప్రులకు యథాశక్తి దానమిచ్చి తర్వాత సహగమనం చేయవచ్చు అని చెప్పి వెళ్లిపోయాడు అప్పుడు సావిత్రి అచటి వేద పండితులందరినీ పిలిపించి ప్రాయశ్చిత్తాలు చేయించి స్నానం చేసి పసుపు పారాని కుంకుమలతో అలంకరించుకుని సవాన్ని నది వద్దకు మోయించుకుపోయింది తాను అగ్ని పట్టుకుని శవానికి ముందు నెమ్మదిగా నడిచి వెళ్ళింది మహా సౌందర్యవతి అయిన ఆమె అంత చిన్న వయస్సులో మహాలక్ష్మిలా అలంకరించుకుని సహగమనం చేసుకోవడానికి వెళ్తందని తెలిసి గ్రామంలోని స్త్రీలు పురుషులు ఆమెను చూడ్డానికి కొన్ని వేల మంది వచ్చారు వారిలో కొందరు ఆమెను చూచి అయ్యో ఏ సుఖము ఎరుగని చిన్న వయస్సులో ఒక బిడ్డన కలుగకముంది చావంటే కించిత్తుగూడ భయం లేకుండా ఎంత ధైర్యంగా వెళుతోంది అని ముక్కున వేలేసుకున్నారు కొందరు ఆమె దగ్గరకు వెళ్లి ఏమమ్మా ఎందుకు వృధాగా ప్రాణాలు తీసుకుంటావు పుట్టింటికి వెళ్లి అక్కడ జీవించరాదా అన్నారు ఆమె వారికి సమాధానం చెప్పకుండా దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోతోంది మరి కొంతమంది ఆహా ఈమె ధర్మవేత్తైన మహా పతివ్రత కనుకనే ధర్మం తప్పకుండా నడుచుకుంటోంది ఈమె మార్గదర్శకురాలు అని కీర్తించారు చివరకు అలాగే అందరూ నది ఒడ్డుకు చేరి శవాన్ని దించి చిర్చారు అప్పుడు సావిత్రి అక్కడకు చేరిన సువాసినులందరికీ వాయనాలు సద్భాహ్మణులకు దండిగా దక్షిణలు సమర్పించి వారందరికీ నమస్కరించి ఉత్సాహంతో అందరితో ఇలా చెప్పింది తల్లులారా విప్రోత్తములారా ఇదే మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను నాకు దీపావళి పండుగ వచ్చింది మా పుట్టింటి నుండి పిలుపు వచ్చింది నా కన్నతల్లి అయిన గౌరీదేవి వద్దకు వెడుతున్నాను అక్కడ మావాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరుల నిద్దరిని పూజిస్తుంటాను అని చెప్పింది తరువాత తనకు తోడుగా వచ్చిన వారితో ఇలా చెప్పింది మీరు బాధపడతారెందుకు మీరు ఇంటికి వెళ్ళవచ్చు కాని మా అత్తమామలకు మాత్రం వెంటనే ఈ దుర్వార్త చెప్పకూడదు సుమా చెబితే ఆ వృద్ధుల ప్రాణాలు వెంటనే పోతాయి వారిని చంపిన పాపం మీకు చుట్టుకుంటుంది కనుక మేమిద్దరము శ్రీగురు సన్నిధిలో సుఖంగా ఉన్నామని అచ్చటి వారందరికీ చెప్పండి అప్పుడు ఆమె యోగీశ్వరుడు చెప్పినట్లు శవానికి రుద్రాక్షలు అలంకరించి అచ్చటి విప్రులతో అయ్యలారా నేను శ్రీగురు దర్శనం కోసం వచ్చాను కనుక వారిని దర్శించి వచ్చి సహగమనం చేయటం నా ధర్మమని తోస్తున్నది నేను వెళ్ళిరానా అన్నది అప్పుడు ఆ బ్రాహ్మణులు అమ్మా సరేగాని సూర్యాస్తమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలా మాత్రం చూసుకో అన్నారు ఆమె అంగీకరించి శ్రీగురు దర్శనానికి వెళ్ళింది అచ్చటి వారందరూ ఎంతో కుతూహలంతో ఆమె వెంట వెళ్లారు సావిత్రి మెల్లగా నడుస్తూ మనసులో శ్రీగురునిలా స్థుతించుకున్నది స్వామి మీరు సర్వేశ్వరులు శరణు కోరిన వారికందరికీ పురుషార్థాలన్నీ ప్రసాదించగలవారని మీ కీర్తి విస్తరించింది త్రిగుణాతీతులైన త్రిగుణాలను ధరించే సృష్టి స్థితి లయాలను చేసే త్రిమూర్తి స్వరూపమే మీరు మీ వల్ల కానిదేమున్నది కర్మ కర్మసూత్రాన్ని అమలుపరచి దండించదగిన వారిని దండించే కర్మ ఫలప్రదాతలు మీరే మీరు భక్తుల పాలిట కల్పవృక్షమని విని నా భర్తను బ్రతికించుకుని సంతానం పొందాలని ఇంత దూరం నడిచి మీ వద్దకు వచ్చాను నేనెంత పాపం చేశానో కాని అందరికీ అబ్బిన సౌభాగ్యము సంతానము మాత్రం నాకు కరువవడమే గాక ఇంతటి దుస్థితి కలిగింది మీ మీద ఇంత ఆశ పెట్టుకుని వచ్చినందుకు అన్నీ చాలా బాగా జరిగాయి మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించేదేమిటో బాగా తెలిసింది ఈ లోకంలో వ్యాపించిన మీ కీర్తిని పరలోకానికి గూడ తీసుకుపోదలచి నా భర్తతో కలిసి వెళ్లబోతున్నాను ఇలా అనుకుంటూ ఆమె సంగమానికి వెళ్ళింది దేదీప్యమానమైన శ్రీగురుని మూర్తి కనిపించగానే ఆమె హృదయంలో అపారమైన భక్తి పెళ్ళు అక్కడ నుండే ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది వెంటనే శ్రీగురుడు ఆమెను నిత్య సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించారు వెంటనే అచ్చటి జనంలో కొందరు తమలో తాము నవ్వుకున్నారు వారిలో ఒకడు సాహసించి స్వామి ఈమె భర్త ఇంతకు ముందే ఎక్కడ మరణించాడు అతని శవం ఇంకా శ్మశానంలోనే ఉన్నది మీ వద్ద సెలవు తీసుకుని ఈమె సహగమనం చేయబోతున్నది ఇంకా ఈమె సౌభాగ్యవతి ఎలా అవుతుంది అన్నాడు అది విని ఆయన ఏమీ తెలియనట్లు అలాగా ఎప్పుడు ప్రాణం పోయింది ఏమైనా సరే ఈమె సౌభాగ్యం సుస్థిరమవుతుంది ఈమె భర్త ఎలా చనిపోయాడో మేము చూస్తాము అగ్ని సంస్కారం నిలిపివేసి ఆ శవాన్ని ఎటు తీసుకురండి వాక్కు ఎన్నటికీ కాదు అన్నారు అందరూ ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో ఆ శవాన్ని తీసుకురావడానికి పరుగున వెళ్లారు ఇంతలో కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చి గురుపాదాలకు రుద్రాభిషేకం చేయనారంభించారు

ప్రేయసి నీవు నన్ను ఎక్కడకు తీసుకువచ్చావు ఈ యతీశ్వరులు ఎవరు నాకింత గాఢంగా పట్టితే నన్ను లేపనన్నా లేపలేదేమి అన్నాడు సావిత్రి ఆనంద భాష్పాలు రాలుస్తూ జరిగినదంతా చెప్పి మన పాలిటి పరమేశ్వరులు ప్రాణదాత ఈ శ్రీగురుడే అని చెప్పింది అప్పుడు ఆ దంపతులు ఆయనకు సాష్టాంగపడి తమ ఆనంద భాష్పాలతో ఆయన పాదాలు అభిషేకించారు స్వరూపులైన మీ లీలే ఈ జగమంతా మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది స్వామి ఎన్నో పాపాలు చేసుకుని పుట్టి దుఃఖాలలో పడిన మేము సర్వజీవరక్షకులైన మిమ్మల్ని మరచాము మీరే మాకు దిక్కు మమ్మల్ని ఉద్ధరించండి అని స్వామిని స్థుతించారు శ్రీగురుడు వారి నాశీర్వదించి దీర్ఘాయువు కలిగి అష్టపుత్రులను కనండి మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి మీ దేహాలు పవిత్రమయ్యాయి మా ప్రసాదం వలన మీకు నాలుగు పురుషార్థాలు సిద్ధించి చివరకు ముక్తిగూడ కలుగుతుంది మీరు ఇంటికి వెళ్ళండి అన్నారు అది విన్న జనమంతా జయ ధ్వానాలు చేస్తూ స్వామికి నమస్కరించి హారతులు ఇచ్చారు కాని అందరిలో ఒక ధూర్తుడు స్వామి ముందుకొచ్చి అయ్యా నాకొక సందేహమున్నది నొసటి వ్రాత తప్పించటం ఎవరి తరమో కాదని వేదశాస్త్రాలన్నీ చెబుతున్నాయి బ్రహ్మవ్రాత నిజమే అయితే ఈ చనిపోయిన వాడు తిరిగి ఎలా బ్రతికాడు అన్నాడు స్వామి నవ్వి బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలోని అతని జీవిత కాలం నుండి ముప్పై మార్చాము అంతేగాని విధివ్రాత అన్నది వాస్తవమే అని చెప్పి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించి ఆ సత్యం దర్శింపజేశారు ఆ బ్రాహ్మణుడు నిరుత్తరుడయ్యాడు అందరూ ఆశ్చర్యంతో తమ ఇళ్లకు వెళ్లిపోయారు నాటి నుండి శ్రీగురుని కీర్తి వెల్లువలై దశ దిశలా వ్యాపించింది సావిత్రి దత్తాత్రేయులు సంగమంలో స్నానం చేసి శ్రీగురుని పూజించి వేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణలిచ్చి పంపారు అప్పుడే సూర్యుడస్తమిస్తున్నాడు ఆ దంపతులను వెంట తీసుకుని శ్రీగురుడు తమ మఠానికి చేరుకున్నారు ముప్పై రెండు அஜியயமுபூர்ணமுஸ்ரீதாய்ஸ்ீவல்ல நமஸ்ரீநிம்ஹசரஸ்வத்தை நம